ఓం నమో విశ్వకర్మణే. విశ్వకర్మ సమారంభం విశ్వరూపాయ మధ్యమ అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరం వందే గురు పరంపరం. నవగ్రహ దోషాలు, గ్రహదోషము ఇటువంటివి అన్నీ తొలగిపోవాలంటే ఒక్క చిన్న మంత్రం పఠించినంత మాత్రానే గ్రహదోషములు సర్వము పరిపూర్ణంగా పరిహారమయ్యి ఆ భగవంతుని యొక్క కృపా కటాక్షాలు మనందరికీ కలుగుతాయి. మంత్రము: ఓం నమో భాస్కరాయ అస్మాకం సర్వగ్రహదోష సర్వపీడా నివారణం కురు కురు స్వాహ. అంటే మంత్రార్థము ఓం నమో భాస్కరాయ, గ్రహమండలానికి అధిపతి అయినటువంటి ఆ భగవంతుడు సూర్య భగవంతుని నమస్కారం చేస్తూ ఆయనకి మన యొక్క కోరికలు విన్నవించుకుంటున్నాం. ఓం నమో భాస్కరాయ అస్మాకం అంటే నా యొక్క సర్వగ్రహ దోష, నాకున్న అన్ని గ్రహదోషములు, సర్వపీడా వినాశం అంటే మనకుండే శరీరంలో ఉండే వేదనలన్నీ తొలగిపోవాలని కురుకురు స్వాహ అని మనం చెప్పి స్వాముల వారి దగ్గర మనము విన్నవించుకుంటాము. ఈ మంత్రమును మనం జపించినంత మాత్రానే మనకున్న సర్వగ్రహ దోషాలు సర్వపీడ నివారణ అయిపోతుంది. ప్రధానంగా ఈ మంత్రాన్ని శని ఆదివారంలో ఎక్కువ చెప్పడం వల్ల మనందరికీ శుభం కలుగుతుంది. జై విశ్వకర్మణే. నమో వీరబ్రహ్మేంద్ర గురుదేవాయ.